శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం. స్వామి అద్భుతానంద సోదర శిష్యులతో. శ్రీరామకృష్ణులు తమ యువ సన్యాస శిష్యులను ప్రేమతో బంధించి వేశారు. శిష్యులు పరస్పరం అదేవిధంగా ప్రేమించుకున్నారు. లాటు మహారాజ్ బారానగర్ మఠంలో ఊపిరితిత్తుల వాపును కలిగించే న్యూమోనియా వ్యాధితో బాధపడుతున్నప్పుడు సోదర శిష్యులు ప్రేమమూర్తులైన మాతృమూర్తులై ఆయనకు సేవ చేసేవారు. అదేవిధంగా లాటు మహారాజ్ వారికి సేవ చేశారు. చికాగోలో జరిగిన విశ్వమత మహాసభలో వివేకానంద స్వామి సాధించిన ఘన విజయాన్ని గూర్చి 1893లో లాటు మహారాజ్ శ్రీ శారదాదేవి ద్వారా విన్నారు. ఆ విషయాలను గిరీష్ ఘేష్ ఇలా చెప్పారు. లాటు తరచూ మా ఇంటికి వచ్చి స్వామీజీచే గావింపబడ్డ విజయవంతమైన ఘనకార్యాలను గురించి ప్రతి మాటను అత్యంత ఆతురతతో వినేవాడు. అతడి వైఖరి విశ్వాసం, ఉత్సాహంతో నిండిన చిన్న పిల్లవాడి వలె ఉండేది. స్వామీజీ ఉపన్యాస అత్యున్నతమైనదిగా గుర్తించబడినదని నేను అతనికి చెప్పినప్పుడు చిన్న పిల్లవాడిలాగా ఉల్లాసంతో నవ్వి ఇలా అన్నాడు, అది అలా జరగవలసిందే. గురుదేవులు అతడిలో 18 శక్తులు అత్యున్నత స్థాయిలో పనిచేస్తున్నాయని చెప్పలేదా? అలా కాకపోతే ఇంకొక విధంగా ఎలా జరుగుతుంది? గురుదేవుల భవిష్యద్వాణి అసత్యమవుతుందా? ఒకరోజు అతడు సంతోషం పట్టలేక, దయచేసి ఆయనకు భయపడవద్దు, గురుదేవులు నిన్ను కాపాడుతున్నారు అని వ్రాయండి అని అరిచాడు. వివేకానంద స్వామి 1897 ఫిబ్రవరి 18న పాశ్చాత్య దేశాల నుంచి కలకత్తా తిరిగి వచ్చారు. ఒక్క లాటు మహారాజ్ తప్ప మిగిలిన శ్రీరామకృష్ణ శిష్యులు, భక్తులు ఆయనను కలవటానికి బాగ్బజార్లోని పశుపతి బసుగారి ఇంటికి వెళ్లారు. స్వామీజీ ఆయన గురించి అడిగి ఇంటి బయట ఉన్న పెద్ద గుంపులో లాటును కనుగొన్నారు. తరువాత లాటు మహారాజ్ ఒక భక్తుడితో ఆ సంఘటనను గూర్చి ఇలా చెప్పారు. స్వామీజీ పశ్చిమ దేశాల నుంచి తిరిగి వచ్చినప్పుడు ఆయన పాశ్చాత్య శిష్యులు కొందరు ఆయనతో కలిసి ఉన్నారు. పాశ్చాత్యులను శిష్యులుగా పొందటం వల్ల ఆయన ఏదైనా అహంకారం పెంచుకున్నారేమోనని నేను భావించి ఆయనను కలవటానికి వెళ్ళలేదు. కానీ స్వామీజీ నన్ను వెతికి పట్టుకుని నాతో మాట్లాడారు. ఆయన నన్ను అందరూ వచ్చినా నువ్వు రాలేదేం అని అడిగారు. అందుకు నేను, మీకు ఇప్పుడు పాశ్చాత్య శిష్యులు, పురుషులు, స్త్రీలు ఉన్నారు, మీకు నేను గుర్తుండకపోవచ్చునని భావించాను అని సమాధానమిచ్చాను. ఆయన నా చేయి పుచ్చుకుని, నువ్వు నా ఇదివరకటి సోదరుడు లాటువే, నేను నీ ఇదివరకటి సోదరుడు లోరెన్నే అన్నారు. అప్పుడు ఆయన మమ్మల్ని పూర్వంలాగానే గౌరవిస్తున్నారని, ఆయనకు కలిగిన పేరు ప్రఖ్యాతులు మా పట్ల ఉన్న ప్రేమను తగ్గించలేదని నేను గ్రహించాను. ఆయన నన్ను తన ప్రక్కన కూర్చుని భోజనం చేయమని ఆహ్వానించారు. దానితో నాకు స్వామీజీ మనసుపై గర్వపు ఛాయ పడలేదని రూఢి అయింది. అంతేకాక ఆయన కలకత్తాకు తిరిగి వచ్చిన వెంటనే ఖరీదైన పాశ్చాత్య దుస్తులను తీసివేసి ఎప్పటిలాగే 2 రూపాయల అంగవస్త్రాన్ని, 2.5 రూపాయల చెప్పులను ధరించారు. ఆయన తన బ్రహ్మాండమైన పేరు ప్రఖ్యాతులను గాలికి వదిలివేశారు. స్వామీజీ కలకత్తాకు తిరిగి వచ్చిన 10 రోజుల తర్వాత షాబా బజార్ రాజాగారి రాజభవన ప్రాంగణంలో వారొక బ్రహ్మాండమైన సమావేశం ఏర్పాటు చేశారు. స్వామీజీ ఉపన్యాసం నేను వినటం అదే మొదటిసారి. జనాన్ని ఉత్తేజపరిచే శక్తి ఆయనలో అమితంగా పెరిగిపోయినట్టు నేను గమనించాను. ఆయన ప్రసంగిస్తుంటే జనం మంత్రముగ్ధులై వినటం చూశాను. వివేకానంద స్వామి 1897 మే 1న కలకత్తాలోని బలారాం గృహంలో రామకృష్ణ మిషన్ను స్థాపించారు. లాటు మహారాజ్ ఆ సమావేశంలో పాల్గొన్నారు. ఆ సమావేశం గురించి లాటు మహారాజ్ ఇలా చెప్పారు. సోదరుడు జోగిన్ యోగానంద స్వామి స్వామీజీతో ఇలా అన్నారు: సమావేశాలు ఏర్పాటు చేయటం, ఉపన్యాసాలు ఇవ్వటం ప్రజోపయోగమైన పనులు. ఇవన్నీ అహంకారాన్ని పెంచే పాశ్చాత్య భావాలు. గురుదేవులు మనకు నేర్పింది వీటినేనా? అందుకు స్వామీజీ గంభీర ముద్ర దాల్చి ఇలా అన్నారు: ఇవన్నీ గురుదేవుల భావాలు కాదని నీకేం తెలుసు? ఆయన భావాలు అనంతం. నీకు సంకుచిత బుద్ధి పరిధిలో ఆయన భావాలకు హద్దులు ఏర్పరిచి వాటిని పరిమితం చేస్తానా? నేనెందుకు ఒప్పుకోను. నేను అన్ని హద్దులను ఛేదించి ఉదారమైన ఆయన భావాలను ప్రపంచమంతటా వెదజల్లుతాను. తన చిత్రపటాన్ని పూజించటాన్ని జనానికి బోధించమని ఆయన ఎన్నడూ నాతో చెప్పలేదు. ధ్యానం, ప్రార్థనలతో పాటు మన జీవితాలలో ఉన్నతమైన, ఘనమైన, జీవప్రదాలైన ఆయన ఆదర్శాలను సాధించి వాటిని ఈ విశాల ప్రపంచానికి కూడా అందించటమే ఆయన మనకు నేర్పింది. లాటు మహారాజ్ ధ్యానపరుడే గాని చురుకైన వ్యక్తి కాదు. అందుచేత ఒకరోజు ఆయన స్వామీజీని వినయంగా ఇలా అడిగారు: సోదరా, నువ్వు ఈ కార్యక్రమాలన్నీ ఎందుకు ప్రారంభించావు? ఇవి మన ధ్యాన ప్రార్థనలకు అడ్డు రావా? స్వామీజీ మందహాసం చేసి ఇలా అన్నారు: ఈ కార్యక్రమాలన్నింటినీ నేను ఎందుకు ప్రవేశపెడుతున్నానో నీకు ఎలా అర్థమవుతుంది? నువ్వు ఒక మందమతివి. ప్రహ్లాదుని మాదిరిగా కా శబ్దం వినగానే కృష్ణుడు గుర్తుకొచ్చి కన్నీరు కారుస్తావు. మీరందరూ భక్తులు. దీని అర్థం మీకేం తెలుస్తుంది? మీరు చంటిపిల్లల్లాగా రోదించగలరు. ఏడవటం ద్వారా ముక్తిని పొందవచ్చునని, ఆఖరి రోజున గురుదేవులు వచ్చి మిమ్మల్ని స్వర్గానికి తీసుకుపోతారని, అక్కడ గుండె నిండిపోయేలా ఆనందాన్ని పొందవచ్చునని మీరనుకుంటున్నారు. జ్ఞానం కోసం శాస్త్రాలు చదివేవారు, జనానికి ధర్మ మార్గాన్ని బోధించేవారు, రోగగ్రస్తులకు, బాధితులకు సేవ చేసేవారందరూ నరకానికి పోతారని మీ భావం. ఎందుకంటే ఈ పనులన్నీ మాయా అని మీ అభిప్రాయం. ఆహా, ఎంత బ్రహ్మాండమైన భావాలు! మానవ జాతికి సేవ చేయటం ఒక అనవసరమైన తలనొప్పి. అటువంటి ఇబ్బందికరమైన పనుల ద్వారా ఎవరూ భగవంతుణ్ణి పొందలేరనే కదా నీ ఉద్దేశం. దేవుణ్ణి ఇలా పిలిస్తే అలా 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 వచ్చేస్తాడనుకుంటావు. దైవానుభూతి అంత సులభమైనదా? దేవుని చిత్రపటాన్ని ఒక పీఠంపై ఉంచి దానిపై 4 పువ్వులు విసిరివేయగానే దేవుడు ప్రత్యక్షమవుతాడా? నువ్వే చెప్పు మరి. లాటు మహారాజ్ నోటమాట రాలేదు. అదే ఆలోచన ధోరణిలో మరొక సోదర సన్యాసి 2 మాటలు గుణిగి దానికి ప్రతిగా తీవ్రమైన చీవాట్లు తిన్నాడు. స్వామీజీ ఇలా కొనసాగించారు: మీరు భక్తి అని పిలిచేది మనిషిని బలహీనం చేసే కరుణారసపూరితమైన తెలివి తక్కువతనం.
అటువంటి భక్తి ఎవరికి కావాలి? ఏ భక్తి అయితే మనిషిని స్వార్థపరుని చేసి అతడు తన స్వకీయ ముక్తిని గురించి మాత్రమే ఆలోచించేలాగా చేసి ఇతరులకై అతడి హృదయాన్ని స్పందించేలాగా చెయ్యదో అటువంటి భక్తి పైన నాకు ఎటువంటి విశ్వాసం లేదు. మీకు తెలుసా, నేను ఒకరోజు గురుదేవులను ఒక వెర్రివాడిలాగా అటువంటి భక్తి ముక్తి కావాలని అడిగి ఆయన చేత స్వార్థపరుడనని, సంకుచిత మనస్కుడనని చీవాట్లు తిన్నాను. మీ మాటలు విని ఇప్పుడు తప్పుదోవ పడతానా? ఆయన నాకు చెప్పిన విధంగానే నేను పనిచేస్తాను. వివేకానంద స్వామి ఈ విధంగా పలికి కన్నీటితో గది బయటికి వెళ్ళిపోయారు. సోదర సన్యాసులు వివేకానంద స్వామి ఘనతను, శ్రీరామకృష్ణులు ఆయనను ఎందుకు తమ నాయకునిగా చేశారో అప్పుడు గ్రహించారు. మరుసటి రోజు లాటు మహారాజ్ స్వామీజీతో ఏకాంతంలో, సోదరా, నేను ఒక తెలివి తక్కువ వాడిని, దయచేసి నా మాటలను మనసులో పెట్టుకోవద్దు అని చెప్పారు. లాటు మహారాజ్ 1897లో వివేకానంద స్వామి తదితర సన్యాసులతో ఉత్తర భారతదేశ యాత్రకు వెళ్లారు. వారు ఆల్మోరా, అంబాలా, అమృతసర్, కాశ్మీర్, లాహోర్, డెహ్రాడూన్, ఢిల్లీ, ఆల్వార్, ఖేత్రి, జయపూర్లను దర్శించారు. ఆల్మోరాలో జరిగిన ఒక సంఘటనను లాటు మహారాజ్ ఈ విధంగా వర్ణించారు. స్వామీజీ ఒకరోజు ఒక ముస్లిం ఫకీరును ఒక వీధిలో చూసి వెంటనే అతడికి 2 రూపాయలు ఇచ్చారు. ఒక అపరిచిత వ్యక్తికి ఎందుకు ధన సహాయం చేశారని లాటు మహారాజ్ స్వామీజీని అడగ్గా ఆయన ఇలా అన్నారు. ఆ ఫకీరు ఒకరోజు ఒకసారి నా జీవితాన్ని రక్షించాడు. నేను ఈ ఊళ్ళోనే ఒక వీధిలో ఆకలితో స్పృహ తప్పి పడిపోయినప్పుడు ఒక దోసకాయ తినిపించి నన్ను స్పృహలోకి తెచ్చాడు. నువ్వేమనుకుంటున్నావు లేటో, ఈ కొద్ది ధనంతో అతడి రుణాన్ని తీర్చుకోగలనా? కాశ్మీర్లో ఉండగా స్వామీజీ ఒక పడవ ఇంటిని అద్దెకు తీసుకున్నారు. ఆ పడవవాడు అతడి కుటుంబం అదే పడవలో ఒక మూలం కాపురం ఉంటున్నారు. లాటు మహారాజు ఇందుకు ఒప్పుకోలేదు. వారి బృందంలో మొదట ఆయనే పడవలోకి ఎక్కినా దానిలో ఒక స్త్రీ కనపడగానే వెంటనే ఆయన బయటకు దూకారు. స్వామీజీ పరిస్థితిని అర్థం చేసుకున్నారు. అయితే ఆయన ఎంత బ్రతిమాలినా లాటు మహారాజ్ ఒక స్త్రీ ఉన్న పడవలోకి ప్రవేశించటానికి ఇష్టపడలేదు. చివరకు స్వామీజీ, నీతో నేనున్నాను, ఇక భయమెందుకు, నీకు ఏం జరగదు అన్న తరువాత మాత్రమే లాటు మహారాజ్ అక్కడ ఉండటానికి ఒప్పుకున్నారు. ఒకరోజు స్వామీజీ హాస్యానికి ఆ పడవవాని కుమార్తెను లాటు మహారాజుకు ఒక తాంబూలం ఇచ్చిరమ్మని పంపారు. లాటు మహారాజ్ ఆ అమ్మాయిని చూడగానే గాబరా పడిపోయి ఆయనకు ఈత రాకపోయినా మంచులాంటి ఆ చల్లటి నీటిలోకి దూకారు. దూరం నుంచి ఇదంతా గమనిస్తున్న స్వామీజీ అటువంటి అఘాయిత్యం జరుగుతుందని ఊహించలేదు. ఆయన ఆ చోటుకు పరిగెత్తి పడవవాని సహాయంతో లాటును నీటి నుండి బయటకు తీశారు. తర్వాత లాటు మహారాజ్ తను స్వామీజీ ఎగతాళి చేయబోయారని గ్రహించారు. నాగరికులకు ఇటువంటి ప్రవర్తన అతిశయంగానూ విచిత్రంగానూ కనిపించిన లాటు మహారాజు గారి నిరాడంబరత్వం, నిజాయితీ ఆయనకు ప్రతి ఒక్క సన్యాసి జీవిత దర్శనాన్ని సంపూర్ణంగా అనుష్ఠించి జీవించేలాగా చేశాయి. కాశ్మీర్లో మరొక రోజు స్వామీజీ తన కోసం వండిన అన్నం, మాంసం కొని తెచ్చి పెట్టమని లాటును కోరారు. ఆ సమయంలో లాటు మాంసం తినడం మానివేశారు. అయితే స్వామీజీ తనను కూడా మాంసం తినమంటున్నారేమోనన్న భయంతో ఆయన, మీకు అన్నం మాంసం సంతోషంగా తెచ్చిపెడతాను, అయితే నేను మాత్రం తినను అన్నారు. అలా అయితే వాటిని కొనవలసిన పని లేదని స్వామీజీ చెప్పారు. అయితే లాటు మహారాజా దుకాణానికి వెళ్ళి ఆ ఆహారాన్ని కొని తెచ్చి స్వామీజీకి ఇచ్చారు. ఈ విడిది కాలంలోనే స్వామీజీ ఆ ప్రదేశంలోనే ఉన్న ఒక పురాతనమైన దేవాలయాన్ని దర్శించటానికి వెళ్లారు. ఆయన తిరిగి వచ్చి ఆ దేవాలయం సుమారు 3000 సంవత్సరాల ప్రాచీనమైనదని చెప్పారు. అది ఎలా తెలుసుకున్నావని లాటు మహారాజా ఆయనను ప్రశ్నించారు. స్వామీజీ హాస్యంగా, నీకు దాన్ని వివరించడం నాకు సాధ్యం కాదు. నీకు కొద్దిగా విద్య అబ్బి ఉండి ఉంటే నేను కొంత ప్రయత్నం చేసేవాణ్ణి అన్నారు. లాటు మహారాజ్ అప్పుడు, ఓహో, ఇప్పుడు నాకు మీ పాండిత్యం లోతు ఏమిటో అర్థమవుతోంది. అది ఎంత లోతుగా ఉందంటే దానిలో నుంచి పైకి లేచి మీరు నాలాంటి తెలివి తక్కువ వానికి దీన్ని వివరించలేరు అన్నారు. ఈ మాటలతో అక్కడున్న వారంతా పగలబడి నవ్వారు. లాటు మహారాజ్ ఒకసారి ఇలా చెప్పారు. ఒకరోజు ఢిల్లీలో ఒక మనిషి స్వామీజీ వద్దకు వచ్చి, అయ్యా, నేను చాలా జపం, ధ్యానం, సాధన చేస్తున్నాను, అయినా కూడా నాకు వెలుగు కనపడలేదు అని చెప్పాడు. స్వామీజీ అతడితో, నువ్వు సంస్కృత భాషలోని ప్రార్థనలను, స్తోత్రాలను వాటి అర్థం తెలుసుకోకుండా ఒక రామచిలుకలాగా వల్లవేస్తున్నావు. దానికి బదులు నీ మాతృభాషలోనే భగవంతుని వ్యాకులతతో ప్రార్థించు, అప్పుడు నీకు వెలుగు కనిపిస్తుంది అన్నారు. ఖేత్రీలో ఒకనాడు లాటు మహారాజ్ స్వామీజీ శిష్యుడు రాజు అయిన రాజా అజిత్ సింగ్తో మాట్లాడారు. లాటు మహారాజ్ తనకు ఎటువంటి విద్యాభ్యాసం లేదని రాజాగారికి తెలియనివ్వకుండా తెలివిగా సమాధానం చెప్పారు. నిజానికి ఆ రాజాగారు లాటు మహారాజ్తో జరిపిన సంభాషణకు ఎంతగానో ఆనందించి ఆ విషయాన్ని స్వామీజీతో కూడా చెప్పారు. ఒకరోజు ఆ రాజాగారు ఒక భూగోళాన్ని తెచ్చి దానిపై ఉన్న వేర్వేరు దేశాలను లాటు మహారాజ్కు చూపించసాగారు. లాటు మహారాజా అంతకు ముందెన్నడూ ఒక భూగోళాన్ని చూసి ఉండలేదు. స్వామీజీ పరిస్థితిని అర్థం చేసుకుని సోదర శిష్యుని సహాయానికి వచ్చి ఆ సంభాషణను వేరే విధంగా మలుపు తిప్పి మొత్తం మీద లాటు మహారాజుకు పాఠశాల విద్యాభ్యాసం లేదన్న విషయం ఆ రాజాగారికి తెలియకుండా చేశారు. వివేకానంద స్వామి, లాటు మహారాజ్ మిగిలిన బృందం 1898 ప్రారంభంలో కలకత్తాకు తిరిగి వచ్చారు. ఆ వెంటనే గంగానది ఒడ్డున బేలూరు దగ్గరలో స్థలం కొనుగోలు చేయబడింది. రామకృష్ణ వ్యవస్థ ప్రధాన కేంద్రం అక్కడ నిర్మించబడింది. ఆ సమయంలో ఆ స్థలానికి ప్రక్కనే ఉన్న నీలాంబరా బాబు గారి ఉద్యానవన గృహంలో లాటు మహారాజ్ ఉన్నారు. బ్రహ్మచారి హరీష్ పర్వత్ అక్కడ జరిగిన ఒక సంఘటనను ఈ విధంగా వర్ణించాడు. నీలాంబరబాబు ఉద్యాన గృహంలో నేను లాటు మహారాజును చూశాను. ఆ సమయంలో శరత్ మహారాజ్ వితిన్ బ్రాకెట్స్ శారదానంద స్వామి అప్పుడే పాశ్చాత్య దేశాల నుంచి తిరిగి వచ్చి మఠంలో ఉంటున్నారు. ఆయన చక్కగా హుందాగా కనిపించి తన గదిని, అందులోని వస్తువులను పరిశుభ్రంగా ఉంచేవారు. లాటు మహారాజా గదిలోకి వెళ్ళి బల్లపై ఉన్న పుస్తకాన్ని మంచం పైన ఉంచి సిరాబుడ్డిని ఒక మూల దాచివేసి ఆ గదిలోని క్రమబద్ధతను అస్తవ్యస్తం చేసేవారు. ప్రతిరోజు ఆయనకు అది ఒక కార్యక్రమం అయిపోయింది. శరత్ మహారాజ్ మంచం మీద దుప్పటి తెల్లగా మెరిసిపోతూ ఉండేది. కొన్నిసార్లు లాటు మహారాజ్ దానిపైన మట్టి కాళ్లను రుద్ది దానిపై పైనబడి పొర్లాడుతూ పెద్దగా నవ్వుతూ ఉండేవారు. శరత్ మహారాజ్, సోదరా లాటు, ఏం చేస్తున్నావు అని అడిగేవారు. లాటు మహారాజ్ నవ్వి, ఏం లేదు, మన పాత పద్ధతులను నీకు గుర్తున్నాయో లేదో, ఎంత పాశ్చాత్య నాగరికత నీకు వంటబట్టిందో పరీక్ష చేస్తున్నాను అనేవారు. అది విని శరత్ మహారాజ్ కూడా నవ్వేవారు. కాళీ పూజ మహోత్సవానికి ముందు రోజు 1898 నవంబర్లో దివ్యజనని శ్రీ శారదాదేవి బేలూరులో క్రొత్త మఠం స్థలానికి విచ్చేసి తమ పాదధూళితో ఆ భూమిని పవిత్రం చేశారు. లాటు మహారాజ్ ఆ రోజును ఇలా గుర్తు చేసుకున్నారు. ఆ రోజు అమ్మ మఠపు కొత్త స్థలానికి విచ్చేసి గురుదేవులకు తామే పూజ చేశారు. శిష్యులందరూ ఆమె పాదధూళిని సేకరించి దానినంతా కలిపి ఒక చిన్న భరణిలో ఉంచారు. దీన్ని నేటికీ మఠంలో ప్రతిరోజు పూజిస్తారు. మఠ స్థలాన్ని చూచి అమ్మ చాలా సంతోషించారు. దక్షిణేశ్వర దేవాలయ శిఖరాలు ఆ స్థలం నుంచి కనిపిస్తాయని గమనించి అమ్మ ఇలా అన్నారు, ఎంతో బాగుంది. ఇక్కడకు వచ్చే జనులు దక్షిణేశ్వరాన్ని కూడా చూసి గురుదేవుల దివ్యలీలలను గుర్తు చేసుకుంటారు. దేవాలయ సంప్రోక్షణ మహోత్సవానికి 1898 డిసెంబర్ 9 మేమందరము హాజరయ్యాము అన్నారు లాటు మహారాజ్. వివేకానంద స్వామి శ్రీరామకృష్ణుల అస్థికలు ఉన్న పాత్రను తన భుజాలపై పెట్టుకుని మఠపు దేవాలయంలోనికి తీసుకుని వెళ్లారు. ఆయనే పూజ చేసి అది పూర్తయిన తరువాత మాకు కొన్ని మాటలు చెప్పారు. ఈరోజు గురుదేవులు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డారు. సోదరులారా, శ్రీరామకృష్ణులే మన మార్గదర్శకులు. ఆయన మన నుండి కోరేవి మూడు విషయాలు మాత్రమే: పవిత్రత, నిరాడంబరత, ఔదార్యం. ఈ మూడు ఆదర్శాలకు తగ్గట్టుగా జీవించటంలో విఫలం కావద్దు. అన్ని విశ్వాసాలు, మతాలు ఇక్కడ గౌరవించబడి సమన్వయింపబడాలి. ఏది మరొక దానికన్నా హీనమైనది ఎంచబడరాదు. రామకృష్ణ సాంప్రదాయానికి ధర్మకర్తల మండలి 1901 ప్రారంభంలో ఏర్పాటు చేయబడినప్పుడు వివేకానంద స్వామి లాటు మహారాజును ఒక ధర్మకర్తగా ఉండమని కోరారు. అయితే లాటు మహారాజు అందుకు తిరస్కరించారు. నాకు పదవులు, అధికారము వద్దు, దయచేసి నన్ను చిక్కులలో పెట్టవద్దు స్వామీజీ. లాటు సోదరా, దయచేసి నా మాట విను, ధర్మకర్తగా నీ పేరు నువ్వు కాదనవద్దు అన్నారు. బ్రహ్మానంద స్వామి కూడా ఆయనను ప్రోద్బలం చేశారు. అయితే లాటు మహారాజ్ నిశ్చయంగా ఇలా అన్నారు, నాకు దేనిలోనూ చిక్కుపడటం ఇష్టం లేదు.
వివేకానంద స్వామి తిరిగి 1899 జూన్లో పాశ్చాత్య దేశాలకు తిరిగి వెళ్ళినప్పుడు లాటు మహారాజ్ కలకత్తాలోని ఉపేంద్ర ముఖర్జీ గారి బసుమతి ముద్రణాలయం ఆఫీసులోనికి మఖాం మార్చారు. ఉపేంద్ర గురువులకు పరమభక్తుడు. ఆయన లాటు మహారాజ్ను తన ముద్రణాలయంలో కావలసిన అంతకాలం ఉండమని ఆహ్వానించారు. తర్వాత ఒక భక్తుడు ఇలా అడిగాడు, మహారాజ్, ఉండటానికి అన్ని చోట్ల కన్నా ఒక ముద్రణాలయాన్ని ఎందుకు మీరు ఎంచుకున్నారు? లాటు మహారాజ్, దానిలో తప్పేముంది? రాత్రిపూట చాలా సుఖంగా ఉండేది. కాగితాన్ని ఉంచే పెద్ద పెద్ద చెక్క పెట్టెల మీద నా దుప్పటి పరుచుకుని సుఖంగా పడుకునేవాడిని. భక్తుడు, కానీ అక్కడ చాలా రణగుణధ్వని ఉండి ఉంటుంది మహారాజ్. లాటు మహారాజ్, అవును నిజమే. అయితే అది నా ధ్యానానికి భంగం కలిగించలేదు. కొందరు ఉద్యోగులు నన్ను బాగా గౌరవించి సేవ చేసేవారు. అది కాక ఉపేన్ బాబు నన్ను అమితంగా ప్రేమించేవారు. కనుకనే అక్కడ ఉన్నాను. భక్తుడు, అక్కడి ఉద్యోగులు రౌడీలని నేను విన్నాను. మీరు వారితో సహవాసం చేయటం వల్ల మర్యాదస్తులు మీ వద్దకు వచ్చేవారు కాదు. లాటు మహారాజ్, అవును, నేను వారితో కలుస్తాను. అయితే వారు రౌడీలని ఎందుకు అనుకుంటున్నారు? భక్తుడు, వారిలో చాలామంది దుర్మార్గులు, తాగుడుకు జూదానికి అలవాటు పడ్డారు. అది నిజం కాదా? అటువంటి వారి సాంగత్యం మీరెందుకు చేయాలి? లాటు మహారాజ్, కానీ వారు నయవంచకులు కారు. మనుషులను లాటు మహారాజు రెండు రకాలుగా విభజించేవారు. మొదటి రకం కల్లా కపటం లేనివారు, రెండవ రకం నయవంచకులు. ఆయన సామాన్యులు, నిరాడంబరులపై తమ ప్రేమ, జాలి చూపేవారు. అయితే చదువుకున్న వంచకులను దూరంగా ఉంచేవారు. కొన్నిసార్లు ఆయనే ఆహారం వండి ముద్రణాలయంలోని పేద కార్మికులకు పెట్టేవారు. పగలు గంగానది ఒడ్డున గడిపి రాత్రి ముద్రణాలయంలో గడిపేవారు. ఒకరోజు అర్ధరాత్రి లాటు మహారాజ్ గొంతు చించుకొని, నోరు మూసుకో దయ్యమా, శ్రీరామకృష్ణ బిడ్డలైన నన్ను భయపెట్టే ధైర్యమా నీకు? నీ జిత్తులు బెదిరింపులు నా దగ్గర పనిచేయవని తెలుసుకో అని అరవటం వినిపించింది. ఆయన ఇలా గర్జించటం విని ప్రక్క గదుల్లోని కార్మికులు పరిగెత్తుకుని వచ్చి ఆయన వీరాసనంలో కూర్చుని ఉండటం చూశారు. ఆయన దృష్టి నిశ్చలంగా ఉండి తీక్షణంగా మండిపోతోంది. భయం గొలిపే విధంగా ఉన్న ఆయనను ఒక కార్మికుడు, మహారాజ్, ఇంత అర్ధరాత్రి మీరెవరి మీద అరుస్తున్నారు? మాకెవరూ కనపడటం లేదే అని అడిగాడు. లాటు మహారాజ్ సమాధానం ఇవ్వలేదు. ఆయన మనస్సులో ఏమి జరుగుతోందో ఊహించటం కష్టం. అయితే యోగులకు సహజంగా కలిగే ఏదో ఒక మనోవికారంతో ఆయన ఆ విధంగా పోరాడుతూ ఉండి ఉండవచ్చు. వివేకానంద స్వామి పశ్చిమ దేశాల నుంచి 1900 డిసెంబర్ 9వ తేదీ సాయంత్రం హఠాత్తుగా తిరిగి వచ్చారు. వారి ప్రియతమ నాయకుణ్ణి చూసి సన్యాసులందరూ మహదానందాన్ని పొందారు. ఆ రోజు సాయంత్రం బేలూరు మఠంలో గంగానది ఒడ్డున లాటు మహారాజ్ కూర్చుని ఉన్నారు. ఒక భక్తుడు వచ్చి లాటు మహారాజ్తో స్వామి రాకను గురించి చెప్పాడు. అయినా ఆయన కదలలేదు. పైగా ఆ భక్తుడితో, నువ్వెందుకంత ఉద్రేకపడుతున్నావు?
ఉద్రేకపడతావు? ఇది ధ్యానానికి మంచి సమయం. ఇక్కడే కూర్చో. గంగానది ఎంత ప్రశాంతంగా ఉందో చూడు, ధ్యానం చేయి అన్నారు. స్వామీజీ భోజనం చేసిన తర్వాత ఘట్టానికి వచ్చి లాటు మహారాజును కలుసుకున్నారు. వారిరువురు కౌగలించుకున్నారు. కొన్ని మాటలు అయిన తర్వాత స్వామీజీ, లెటో, ఏమిటి సంగతి? నువ్వు తప్ప అందరూ నన్ను కలుసుకోవటానికి వచ్చారు. నా మీద కోపం అయితే రాలేదు కదా అన్నారు. లాటు మహారాజ్, నాకెందుకు కోపం? నా మనసు నన్ను ఇక్కడే ఉండవన్నది కనుక ఇక్కడే ఉన్నాను అన్నారు. స్వామీజీ, నువ్వు మఠంలో ఉండటం లేదని విన్నాను. మరి నీ పోషణ ఎలా జరుగుతోంది అని అడిగారు. అందుకు లాటు మహారాజ్, ఉపేన్ బాబు నాకు సహాయం చేశారు. అయాచితంగా ఆహారం దొరకని రోజుల్లో నేను అతడి దుకాణం వద్ద నిలబడేవాడిని. ఆయన వెంటనే అర్థం చేసుకుని నాకు కొన్ని చిల్లర నాణాలు ఇచ్చేవారు అని చెప్పారు. ఇది విని స్వామీజీ ఆకాశంలోకి చూసి, ఓ దేవా, ఉపేన్ను దీవించు అన్నారు. మరికొద్ది నిమిషాలు మాట్లాడాక స్వామీజీ మఠంలో విశ్రమించారు. లట్టు మహారాజ్ ఆయన కూర్చున్న చోటనే మళ్ళీ కూర్చుని త్వరలోనే ధ్యానమగ్నులయ్యారు. మఠంలో సన్యాసులు తప్పనిసరిగా ఉదయం 4 గంటలకు లేచి సత్వరం కాలకృత్యాలను తీర్చుకుని దేవాలయంలో కూర్చుని ధ్యానం చేయాలన్న నిబంధనను స్వామీజీ ప్రవేశపెట్టారు. మరుసటి రోజు ఉదయం ఒక గంట మ్రోగించబడింది. ప్రతి వారు నిద్ర మేల్కొనవలసి ఉంది. లాటు మహారాజ్ తర్వాత ఇలా చెప్పారు, నాకు ఆ నియమం నచ్చలేదు. అందువల్ల ఎవరితో చెప్పకుండా మఠం విడిచిపోవటానికి నిశ్చయించుకున్నాను. ఆ రోజు ఉదయం నా పంచె తువ్వాలు తీసుకుని నేను వెళ్ళిపోతున్నప్పుడు స్వామీజీ నన్ను ఆపి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని అడిగారు. నేను కలకత్తా అని చెప్పగా ఆయన ఎందుకు అన్నారు. అప్పుడు నేను ఆయనకు చెప్పాను, మీరు కొత్తగా పాశ్చాత్య దేశాల నుంచి వచ్చి కొత్త నియమ నిబంధనలు ప్రవేశపెడుతున్నారు. నాకు వాటిని పాటించడం అంత సులభంగా కనిపించటం లేదు. గంట శబ్దం వినగానే ప్రశాంతమైపోయి ధ్యానం చేయగలిగేనంత నియంత్రణ మనస్సుపై నాకు లేదు. నా మనస్సు ఎప్పుడు ధ్యానంలో లీనమవుతుందో ఎవరికి తెలుసు? గంట శబ్దం వినగానే ధ్యానం చేసే పరిస్థితికి నేను ఇంకా చేరలేదు. మీరు ఆ పని చేయగలిగితే మంచిది, చేయండి. అప్పుడు స్వామీజీ, సరే నువ్వు వెళ్ళవచ్చు అన్నారు. కానీ నేను వాళ్ళ వాకిలి వద్దకు చేరానో లేదో ఆయన నన్ను వెనక్కి పిలిచి ఇలా అన్నారు, నువ్వు ఈ నియమం పాటించిన అవసరం లేదు. నువ్వు నీకు తోచినట్టు చేయవచ్చు. ఈ నియమాలు కొత్త వారి కోసం ఉద్దేశించబడినవి. అప్పుడు నేను ఆ మాట అన్నందుకు సంతోషం అన్నాను. ఇంకొకసారి లాటు మహారాజ్ ఇలా అన్నారు, స్వామీజీ సన్యాసులందరూ బలంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకునేవారు. అందువల్ల ఆయన ప్రతి వారు ఇనుప లోడీలతో వ్యాయామం చేయాలన్న నియమం పెట్టారు. ఆ సమయంలో నేను మఠంలో ఉన్నాను. నేను ఆయన వద్దకు వెళ్ళి, సోదరా, ఏమిటిది? ఈ వయసులో మేము వ్యాయామం చేయాలా? నా వల్ల కాదు అన్నాను. స్వామీజీ పెద్దగా నవ్వి ఏమీ మాట్లాడలేదు. లాటు మహారాజ్ తాను శాస్త్రాలను చదవకపోయినా వాటిని వినటంలో చాలా ఆసక్తి కనబరిచి ప్రక్క వారిని చదవమనేవారు. శుద్ధానంద స్వామి ఇలా గుర్తుకు తెచ్చుకున్నారు. ఒకసారి నేను లాటు మహారాజ్ ఒకే గదిలో నిద్రించినప్పుడు జరిగిన ఒక సంఘటన నాకు జ్ఞాపకమున్నది. అర్ధరాత్రి ఆయన నిద్రలేచి, సుధీర్, సుధీర్, గీతను చదువు అన్నారు. ఆ రోజు రాత్రి నేను ఆయన గీతను చదివి వినిపించాను. ఇంకొకసారి లాటు మహారాజ్ శుద్ధానంద స్వామితో కలిసి కఠోపనిషత్తుపై పండిత శశిధర్ గారి ఉపన్యాసానికి హాజరయ్యారు. ఆ పండితుడు ఆ శ్లోకాన్ని చదివారు. బొటన వ్రేలు పరిమాణంలో ఉండే పురుషుడు అంతరాత్మ ఎల్లవేళలా మనుష్యుల హృదయాలలో నివాసముంటాడు. ఒక గడ్డి పరక నుండి దాని లోపల మొవ్వును వేరు చేసినట్టు పట్టుదలతో మనిషి తన అంతరాత్మను వేరు చేయుగాక. ఆ శ్లోకాన్ని వింటుంటేనే లాటు మహారాజ్ మళ్ళా మళ్ళా సుధీర్ నిజమేనోయ్, పండితుడు చెప్పింది వాస్తవమే అని అరిచారు. ఖచ్చితంగా ఆ స్థితికి ఆయన చేరి ఉండాలి. లేకపోతే అటువంటి నిగూఢమైన సంస్కృత పాఠభాగం ఆయనకు అర్థమయ్యేది కాదు. స్వామీజీ 1902లో లాటు మహారాజ్తో, లెటో, నువ్వేమనుకుంటున్నావు? ఇది ఒక ఆరంభం మాత్రమే. ఇది ఒక ఆరంభం మాత్రమే. ఐరోపా, అమెరికా వాసులు గురుదేవుల ఘనతను అర్థం చేసుకోవటం ప్రారంభించారు. మరొక 2 ఏళ్లలో వారు ఆయన బోధనలను అంగీకరిస్తారు. వారు ఇప్పుడు కొంతమందే అయినా తర్వాత వందల కొద్దీ వస్తారు. అప్పుడు ఈ వివేకానందుడు ఏం చేశాడో నీకు అర్థమవుతుంది అన్నారు. స్వామీజీ చెప్పిన దాన్ని లాటు మహారాజ్ ప్రశాంతంగా విని నెమ్మదిగా ఇలా అన్నారు. సోదరా, కొత్తగా నువ్వేమన్నా చేశావా? బుద్ధుడు, ఆదిశంకరుడు మొదలైన ఇతర సద్గురువులు, జగద్గురువులు నడిచిన బాటలోనే నువ్వు కూడా నడిచావు కదా. అందుకు స్వామీజీ, ప్రియమైన ప్లాటో, నువ్వు చెప్పింది నిజమే. నేను వారి అడుగుజాడల్లోనే అనుసరించాను అని చేతులెత్తి ఆ ప్రాచీన జగద్గురువులకు నమస్కరించారు. వివేకానంద స్వామి 1902 జూలై 4న మహాసమాధి చెందారు. లాటు మహారాజా సమయంలో బలరాం గారి గృహంలో ఉండి స్వామీజీని చూడటానికి బేలూరు మఠం వెళ్ళలేదు. మరుసటి రోజు ఉదయం ఆయన బలరాం ఇంటి నుండి హర్మోహన్ ఇంటికి వెళ్ళిపోయారు. ఆయన మనస్సులో ఏముందో ఎవరికీ తెలియదు. అయితే 2 రోజుల తర్వాత ఎవరో ఆయనతో, మహారాజ్, స్వామీజీని చూడటానికి మీరు తప్ప అందరూ బేలూరు మఠం వెళ్ళారు. దాని గురించి నలుగురు నాలుగు విధాలు అన్నారు అని చెప్పారు. భారమైన హృదయంతో లాటు మహారాజ్ ఇలా సమాధానమిచ్చారు. వారిని ఇష్టం వచ్చినట్లు మాట్లాడనివ్వు. నా బాధను వారి మాటలు నయం చేయగలవా? సోదరుడు వివేకానంద స్వామి నన్నెంతగా ప్రేమించాడో వారికి తెలియదు. అతడి మహోన్నత ప్రేమను నేను కోల్పోయాను. గురుదేవుల తర్వాత నన్ను అంతగా ప్రేమించేది స్వామీజీయే. ఇప్పుడు ఆయన లేరు. లాటు మహారాజ్ ఇక మాట్లాడలేకపోయారు. స్వామీజీ ఇక లేరన్న గొప్ప బాధ ఆయన హృదయాన్ని కలిచివేసింది. ఆయన తన బాధను బహిరంగంగా ప్రదర్శించదలుచుకోలేదు. అందుచేతనే ఆయన స్వామీజీ భౌతిక శరీరాన్ని చూడటానికి వెళ్ళలేదు.